నెమళ్ళు నెమళ్ళు గాయస్, నెమళ్ళు ఉన్నాయి.
అర్థమయ్యేది కాదు.
అది ఫింగర్స్తో పట్టుకోవడానికి చాలా వెయిట్గా అనిపిస్తుంది. ఇది ఎంత టైట్ అనిపిస్తుంది తెలుసా. ఇది తిరుగుతుంది ఏదన్నా దేని గురించి అయినా చూడు. నేను అసలు ముట్టుకోలే దాన్ని, భలే తిరుగుతుంది తెలుసా. ఒక దగ్గరికి ఓకేనా, దాంతో చూపిరా కెమెరాతో. ఓకేనా, కెమెరాతో కనిపిస్తుంది.
ఓకే.
నిజంగా మీరు సూసైడ్ చేసుకున్నారా లేదా ఎవరైనా చంపేశారా? ప్రీతి గారు అడగమన్నారు, మీరు సూసైడ్ కిషోర్. సో ప్లీజ్ మీరు ఉన్నట్టయితే విడతీస్తారని అనుకుంటు. ఏ చూసిరా, పట్టుకో. Yeah, hello guys, welcome to Yuva Punch Entertainments. రెండు కెమెరాలు చూసుకోరా, ఓకేనా. సో శ్మశానానికి ఎందుకు వచ్చాను, మీకు అన్నీ చూపించాలి. ఒక్కొక్కటిగా చూపిస్తూ వస్తా. బ్యాక్గ్రౌండ్ కనిపిస్తుందా?
పర్ఫెక్ట్.
సో మీరు అడిగినట్టు ఇది ఎంత వెయిటీగా ఉంటుంది తెలుసా. ఏ కదులుతుందిరా అది, ఈ పక్క సైడ్ కనిపిస్తుందిరా చూడు, ఏదో ఉంది ఇటు పక్క, ఏదో ఉంది ఇటు సైడ్ తెలుస్తుంది.
అవునా?
ఇట్లే ఉండిపోతాను చూడు, వెళ్ళట్లా, ఇట్లా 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 వెళ్ళట్లా. సో వీటి నేను మార్నింగ్ వచ్చింది ఇది. సో మార్నింగ్ నుంచి మేము ట్రై చేస్తూనే ఉన్నాం. ఒక్కొక్క ఇన్స్ట్రుమెంట్ మీద వాటర్ ఎక్కడున్నా ఏమున్నా దీంట్లో కొన్ని కొన్ని అయితే మాకు అంతగా ఐడియా రావట్లేదు, కానీ కొన్ని దాంట్లో మాత్రం మాకు రిజల్ట్ వచ్చింది. ఇది అది మ్యాటర్. సో ఇంకొకటి, ఇది ఒకటే కాకుండా దీని సంగతి చూద్దాం ఫస్ట్. సో పెద్ద ఛానల్స్ కూడా చూసింటారు కదా, పెద్ద ఛానల్స్లో మీరు వీటి గురించి చాలామంది ఫారిన్ కంట్రీస్లో కూడా చూసింటారు. ఇదొక టైప్ అయితే ఇదొక టైప్ ట్రై చేస్తున్నారు. పెండులం అనమాట, పెండులం dowsing సిచ్యువేషన్. ఇది కూడా అంతే, పెండులం చాలా వెయిట్ ఉంటుంది, ఫింగర్స్తో పట్టుకోవడానికి చాలా వెయిట్గా అనిపిస్తుంది. ఇది ఎంత టైట్ అనిపిస్తుంది తెలుసా. ఇది తిరుగుతుంది ఏదన్నా దేని గురించి అయినా చూడు. నేను అసలు ముట్టుకోలే దాన్ని, భలే తిరుగుతుంది తెలుసా. ఇది ఏదన్నా అడిగినా కూడా చెప్తుందంట, నాకు తెలియదు ఎంతవరకు ఇది అవుతుందో, వర్కౌట్ అవుతుందో తెలీదు. ఇక్కడైతే నేను అదేదిరా ప్లేట్,
ఇప్పుడు చేతిలో ఉంది.
యా ఇది చూశారు కదా. సో దీని మీదే ఈ పెండులాన్ని బాగా కనిపిస్తుంది కిషోర్.
సో దీని మీద ఎస్ఆర్ నో అని ఉంది కదా, ఫోకస్ కిషోర్ బాగా కనిపిస్తుందా?
లైటింగ్ ఎక్కువ పడుతుంది కవర్ వల్ల.
దేన్నైనా ఒక దగ్గరికి, ఓకేనా? దాంతో చూపిరా కెమెరాతో, ఓకేనా? కెమెరాతో కనిపిస్తుందా?
ఓకే Okay okay.
So ఇదనమాట 1 2 3 4 5 సంథింగ్. ఇవన్నీ పక్కన పెడితే ఈ పెండులము మిడిల్లో పెట్టి ఇది తిరుగుతుంది, ఎస్ఆర్ నో వరకు వెళ్తుంది అనమాట. సో మేము ఇక్కడ ట్రై చేయాల్సింది ఫస్ట్ దీంతోనే ట్రై చేస్తాము. ఇది కీర్తన లొకేషన్లో ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ ఎందుకంటే శ్వేత యా చనిపోయింది కదా మా ఒక ఫారిన్ ఆమె వాళ్ళ ఫ్రెండ్తో, ఆమె నాకు 2 డేస్ నుంచి కాంటాక్ట్ అవుతుంది. మీరు అది చేస్తున్నారు కదా, ఇది ఆడబోతున్నారు కదా, చెప్తున్నారు మీరు ఛానల్లో, ప్లీజ్ తన దగ్గరికి కూడా వెళ్ళండి, తనకి ఏమన్నా ఒక 3-4 క్వశ్చన్స్ ఉన్నాయి అవి మీరు అడగండి, ప్లీజ్ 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 నా కోసం అడగండి. వర్క్ చేస్తున్నట్టు అనిపిస్తుంది కిషోర్ కదా, వెళ్దామా? సో అడుగుదామని వెళ్తున్నా. సో తను అంతా బెగ్ చేసుకుంటున్నప్పుడు నాకు వెళ్ళాలని లేదు ఇక్కడ, సీరియస్లీ మళ్ళీ మళ్ళీ రావాలని లేదు. కీర్తన లొకేషను, ఇంకొకటి అదే మన ముసలోడు లొకేషన్కి వెళ్ళాలనుకుంటున్నా. కానీ ఈమె ఇంత బలవంతం చేయడం వల్ల ఫస్ట్ దీనికే వచ్చాను, ఎందుకంటే కీర్తన లొకేషన్కి తర్వాత వెళ్దాం అనేసి. ఈరోజు మేము ఎంత లేట్ అయినా, ఇప్పుడు 11:30 పైన అవుతుంది, సో ఎంత లేట్ అయినా 2 అయినా 3 అయినా మేము ఫినిష్ చేసుకుని వెళ్దామని, ఎందుకంటే టుమారో కిషోర్ బెంగళూరుకి వెళ్ళిపోతున్నాడు. సో మేము మళ్ళీ కొత్త లొకేషన్, ఒక కొత్త లొకేషన్ అయితే వచ్చింది, దాని గురించి కూడా టుమారో ఫొటోస్ వస్తాయి, అవి తెలుసుకొని అవి నిజమా అదే ఏంటి మ్యాటర్ అంతా తెలుసుకున్నాక కిషోర్ వచ్చినాక మళ్ళీ ఒకసారి దాని గురించి కూడా ట్రై చేయాలనుకుంటున్నాం. సో వెళ్దాం కిషోర్. నాకు ఒక కెమెరా ఇచ్చేసాయి, నా మెయిన్ కెమెరా ఇచ్చేసాయి, ఇది పట్టుకో, అది లోపల పెట్టేస్తూ ఉంటావా? సో పెండులం జోలో పెట్టేసుకున్నాం. దీని కవర్ ఏడ పెట్టాను, పడేసినానా? వెళ్దామా?
ఓకే.
సో అక్కడ పోయినాక పెడదాంలే. యా కిషోర్ అడిగినప్పుడు ఇవ్వు. ఇద్దరమే ఉంటే ఇదే తలకాయ గ్యాస్, తలకాయ నొప్పి మాకు, అన్నీ మేమే చేసుకోవాలి. సో ప్రతిదీ హ్యాండిల్ చేయాలంటే చాలా కష్టం. ఎస్, లైటింగ్ కొంచెం పెంచు కిషోర్, ఒక 2%. ఓకే చాలే, ఓకేనా? కొంతమంది నిఖిల్ని కూడా అడగాలంటున్నారు, కానీ నేను నిఖిల్ దగ్గరికి వెళ్ళాలనుకోవట్లే. సో ఫస్ట్ మేము అది మాత్రమే హ్యాండిల్ చేయాలనుకుంటున్నాం. నిఖిల్ ఆల్రెడీ తెలిసిండేదే మనకు, అన్నీ తెలిసిపోయినాయి మనకు నిఖిల్ అయితే.
గైస్ ఇక్కడ పెద్ద పెద్దగా పక్షులు ఉంటాయి. అవి ఏ పక్షులో తెలీదు నాకు, తెలుసు ఇప్పుడు, ఇంతకుముందు తెలిసేది కాదు. ఏం కిషోరా? నెమళ్ళు, నెమళ్ళు గైస్, నెమళ్ళు ఉన్నాయి.
అర్థమయ్యేది కాదు.
వీటిపైన ఉంటాయి నెమళ్ళు. నేను ఆత్మ వచ్చింది, ఆత్మ వచ్చింది, మీ కిందకు వచ్చింది అన్నాను కదా, ఆత్మ పైనుంచి పరిగెత్తింది ఆత్మ కాదు, నెమలి, పెద్ద నెమలి. కనబడతాయా కిషోర్? ఏ
ఉంటే కనబడతాయేమో, లేవు.
వీటిపైన ఉంటాయి పక్క కదా, చెట్లలోనే ఉంటాయి కదా అవి.
మొన్న కనబడింది, అవి చిన్న చిన్నవి కనబడింది మొన్న.
పెద్దవిరా ఉండేది, నేను చూసిండేది మాత్రం చాలా పెద్దవి కిషోరు. కిషోరు కదులుతుంది కిషోరు,
లేవు, ఉంటే లైట్ వస్తే లేచిపోతాయి.
ఎగురుతాయి కదా.
అవును.
ఏ ఇక్కడ ఉంటాయి అసలు. మాకు కింద పక్క దొరికింది, అది కనిపించింది అది అన్నీ. నెమళ్ళు నెమళ్ళు. నా కళ్ళు కొంచెం తేడా కొడతాను కిషోరు, కనిపెట్టేలా లేదు ఫేస్ ఐస్. రే నేను ఎక్కడ చూపిస్తానో అటు పక్కకు కూడా చూపిస్తుండ్రు, నువ్వు చూపించాల్సిన కూడా చూపిస్తుండ్రి. కింద చూసుకో, పాములు ఉంటాయి
సౌండ్ డిఫరెంట్గా వస్తుంది ఈరోజు. సౌండ్ డిఫరెంట్గా వస్తుంది ఈరోజు.
కదా. కొంచెము హైట్ తక్కువ ఉండే చెట్లు ఎంచుకుంటాయా అంటే క్యాప్చర్ చేసేంతవరకు నేను వదలాలనిపించట్లే. కనిపించేస్తా కదా లైట్ వేస్తే, కనిపించట్లేదంటే ఈ చెట్లలో లేవేమో అని డౌట్. ఇంత దూరం వస్తే శ్మశానంలో నెమళ్ళు చూపించడం అనేది హైలైట్ గైస్. ఎక్కడ రాదు శ్మశానం? ఇదే కదా సమాధి. యా అదే. ఏమైందిరా? పదామా చెప్పలా?
కాదులే, నీళ్ళు వచ్చిన సౌండ్ లాంటిది వస్తుంది. ఒక టైర్
ఏ నువ్వు ఏదైనా అంటే టక్కన నోట్తో చెప్పురా బాబు, నాకు కనిపించట్లా నువ్వు మొత్తం లైట్లో.
ఫోకస్ చేయలే నీట్గా. బైక్లో పోతా ఉంటా. అన్నీ సమాధులే రా బాబు. ఏదో ఇది బూడిద బూడిదగా ఉంది.
ఏందో కాల్చింది,
కిషోర్ ఏంది ఇది?
ఏందో కాల్చింది.
కాదు ఇదంతా ఏంటి? చెదలు పట్టినట్టుందా? ఇది అన్ని చోట్ల ఉన్నదిరా, అన్ని సమాధుల దగ్గర ఉన్నది అట్లా. ఈడా పట్టింది. లాస్ట్ టైం వచ్చినప్పుడు లేదు కదా.
మనం గమనించలేదు.
ఇంత మిడ్ నైట్లో వామ్ము. శ్వేత గారు, నేను మీకు గుర్తున్నానా? 2 నెలలు అయిపోయిందా? 2 months అయిందా ఇక్కడికి వచ్చి?
అయింది, 2 months అయింది.
2 months అయిందా? సో మీ ఫ్రెండ్ తను మీతో కొన్ని మాటలు మాట్లాడాలనుకునింది. మీరు నోటితో మాట్లాడే సిచ్యువేషన్లో లేరు. కొన్ని ఎనర్జీస్కి అయితే నోటితో మాట్లాడే ఇంత రెస్పాన్స్ చేసే అంత పవర్ ఉండవు గాయస్, చాలా వీక్ ఉంటాయి. సో మేము ఇంతకుముందు ఇక్కడికి డౌట్గా ఎందుకు వచ్చామంటే మాకు భూమిలో ఏదో సౌండ్ వచ్చినట్టు మాకు అనిపించింది. అందువల్లే ఇక్కడ ఎనర్జీ ఉంది అని నేను నమ్మాను, అందువల్లే నేను ఇక్కడికి వచ్చాను. సో తను మాట్లాడలేకపోతుంది అనేసి. సో మేము పనిచేస్తాము. ఇవన్నీ సెటప్ చేసుకోవాలంటే నాకు పక్కా ల్యాగ్ అవుతుంది, ఏం కిషోరు? సో మేము కెమెరా సెటప్ ఎట్లా ఏంటి అంతా చూసుకొని మేము వీడియోలోకి వస్తాం, కట్ చేస్తాం, ల్యాగ్ చేయకూడదు అనుకుంటున్నాం. ఓకేనా? ఓకే, కట్ చేయ Kishore. Okay, ready, start. Start అయిందా? ఓకే, అది
Okay.
Yeah. Hey guys, start చేశాను. ఫస్ట్ టైం నేను dowsing rods రాగి కడ్డీలతో చేయబోతున్నా. నా దగ్గర అయితే ఒక 3 ప్రశ్నలు ఉన్నాయి. ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పాలి, తను చెప్తుంది అనుకుంటున్నా. అందుకే తన దగ్గరే కూర్చున్నాను, దూరంగా అయితే కాకు. ఆ సమాధికి నెగిటివ్ అప్పటి నుంచి నాకు ఇలా ఇలా తిరుగుతూనే ఉంది. ఇది మాత్రం నేను అప్పటి నుంచి గమనిస్తున్నా. ఏదో ఎనర్జీ నన్ను ఇట్లా కదిలిస్తుంది అనే ఫీలింగ్ వస్తుంది. ఎంత వెయిట్ ఉంటాయి తెలుసా, అసలు కదిలే ఛాన్సెస్ లేవు, కానీ ఇక్కడికి వస్తే మాత్రం ఇది కదులుతుంది. Okay, negative energies positive energies ఉన్నప్పుడు ఇవి రెస్పాండ్ అవుతాయి. ఓ ఏమైందిరా, వెళ్తుంది ఇది? ఏమో క్వశ్చన్నే అడగలేను నేను. ఓకే, రెడీనా? శ్వేత గారు, శ్వేత గారు, మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా? ఇక్కడే ఉన్నట్టయితే మీరు వీటి ద్వారా నాకు రెస్పాండ్ చేయొచ్చు. నేను 3 క్వశ్చన్లు అడుగుతాను, సో వాటి ద్వారా మీరు రెస్పాండ్ అవ్వచ్చు. సో ఇక్కడే ఉన్నట్టయితే ఇవి రెండింటిని విడదీయండి. ఇక్కడ లేకపోతే న్యూట్రల్ ఉంటుంది, ఇక్కడ లేదంటే న్యూట్రల్ అయిపోద్ది అని అనుకుంటున్నా. ఇక్కడ ఉన్నట్టయితే వీటిని విడదీస్తారని అనుకుంటున్నా. శ్వేత గారు ఉన్నారా? మీరు ఇంకా ఇక్కడ ఉన్నారా శ్వేత గారు? ఏరా న్యూట్రలా లేదా ఏంటి? వచ్చినప్పటి నుంచి రెస్పాండ్ లేదు.
ఏం అర్థం కావట్లేదు.
శ్వేత గారు, మీరు ఇక్కడ ఉన్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. ఉన్నట్టయితే వీటిని విడదీస్తారనుకుంటున్నా, విడదీయండి. శ్వేత గారు, శ్వేత గారు మీకోసమే వచ్చాను. మీ ఫ్రెండ్ ఎంతో ఆవేదనతో నన్ను 4 రోజులుగా అడుగుతోంది, మీ కష్టం ఏంటో తెలుసుకోవాలనుకుంటుంది పాపం. మీరు ఇంకా బాధలో ఉన్నారు అని అతను ఇంకా అది ఫీల్ అవుతోంది. సో ప్లీజ్ మీరు ఉన్నట్టయితే విడతీస్తారని అనుకుంటూ. ఏ చూసిరా,
రెండు వెళ్ళిపోయినాయి.
ఏ బా, ఏ ఇంతవరకు ఇట్లోనింది. ఏ ఎనర్జీ ఉందిరా, ఎంత ఎనర్జీ వచ్చిందిరా వాళ్ళ ఫ్రెండ్ అంటే. ఓకే, మీ ఫ్రెండ్కి చాలా కనెక్ట్ అవుతున్నారు నాకు అర్థమైంది. సో మళ్ళీ మాట్లాడిస్తే బాగుంటుంది అనుకుంటున్నా. సో లాస్ట్లో ట్రై చేస్తాను, తనకి నేను కాంటాక్ట్ చేయలేదు, ఇలా చేస్తానని సడన్గా మేము ఈ రాడ్స్ రావడం వల్ల మేము సడన్గా డెసిషన్ తీసుకున్నాము. సో ఇంకొకటి శ్వేత గారు, మీరు ఇంకా పగతో ఉన్నారా లేకపోతే తీరని కోరికలతో ఉన్నారా? ఒక పని చేయండి, పగతో మీరు చనిపోవడానికి కారణమైన వాళ్ళ మీద పగతో ఉన్నట్లయితే విడదీయండి. లేదు తీరని కోరికలతో ఉన్నట్టయితే వీటిని ఏంటది,
ఏమోరా.
సర్లే ఇటు పెట్టు, ఏం కాదులే. తీరని కోరికలతో ఉన్నట్టయితే ఏ ఏ ఏ ఏ ఏ కిషోరు కిషోరు అమ్మో ప్రామిస్ రా, చూడరా చూడరా, తీరని కోరికలు రా.
క్రాస్ అవుతూనే ఉందా?
అరే ఏ వెళ్తాను కిషోర్ ఇంకా. అరే ఆగు ఆగు ఆగు,
ఏం చేద్దాం?
తీరని కోరికలు, తీరని కోరికలు ఎట్లా ఏంటి అడగాలని దీని గురించి డీటెయిల్గా. సరే, తను తన తన మాటలు మీరు వినాలనుకుంటున్నారా? మీరు మళ్ళీ తనతో అలా మాట్లాడాలనుకుంటే మీ కోరికల్ని నేను ఆ మాత్రమైనా కొంచెమైనా తీర్చాలనుకుంటున్నాను. మీ కోరికలు ఏంటో నాకు తెలియజేయగలరా? నాకు మీ కోరికలు చెప్పాలనుకుంటే, మీకున్న కోరికలు చెప్పాలనుకుంటే ప్లీజ్ వీటిని విడదీయండి. చెప్పకూడదు అనుకుంటే కలిపేయండి. కోరికలు చెప్పాలనుకుంటే విడదీయండి, చెప్పకూడదు అనుకుంటే కలిపేయండి. కిషోర్ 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 చూసారా చూసారా చూడరా, తెలుస్తుందా నీకు? అది గైస్, నా చెయ్యి చూడు ఎంత గట్టిగా పట్టుకున్నాను చూసా, పోతానే ఉంది ఇంకా. అది మ్యాటర్. అది చూడు చూడు, అది మ్యాటర్. చెప్పాలనుకోవట్లేదు. సరే, చివరిగా నేను ఒకటి అడుగుతాను. మీ ఫ్రెండ్తో మీరు మళ్ళీ ఫోన్లో మాట్లాడిస్తాను. మీకు మాట్లాడాలను అంటే తన మాటలు వినాలనుకుంటే ఒకసారి ట్రై చేస్తాను. మీకు మాట్లాడాలంటే విడదీయండి. ఏదో లైట్ వచ్చినట్టు అనిపించింది. మీరు మాట్లాడాలనుకుంటే విడదీయండి. అదే కలిపితే మీకు ఇష్టం లేదు, మాట్లాడాలని లేదనుకుంటున్నట్టు. ఓకేనా? మాట్లాడాలని మీ ఫ్రెండ్తో మాట్లాడాలనుకుంటే చేయి నొప్పేస్తాను రా, నరం పట్టేసినట్టు. చాలా వెయిట్ ఉంది కదా, పట్టుకోవడం చాలా కష్టం దీన్ని. సో మాట్లాడాలనుకుంటే విడదీయండి, మాట్లాడకూడదు అనుకుంటే ఏ కలుతాను. కిషోర్ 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 చూడు చూడు
అవునా?
చూడు, అర్థమైందా? అర్థమైందా మీకు ఏంటి మ్యాటర్ అని? ఇది మ్యాటర్. తను మాట్లాడాలనుకుంటుంది, వినాలనుకుంటుంది. ఓకే, నాకు అర్థమైంది. సో ఏం చేద్దాం కిషోర్, మాట్లాడిద్దామా? సరే గైస్, నేను తనకి కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తా.
వాట్సాప్లో మెసేజ్ చేద్దామా సార్? ఇట్లా
కట్ చేయాలనా నెంబర్?
నెంబర్ మాత్రం వద్దు, నేను రింగ్ అవుతుందా లేదో తెలుసుకోవాలంటే. సరే పని చేస్తాను, నేను 2-3 టైమ్స్ మెసేజ్ చేస్తాను. కట్ చేయి, మళ్ళీ మాట్లాడేసి, తనకు తెలియదు కదా సడన్గా చెప్తే టెన్షన్ ఫీల్ అవుతుందేమో, తను ఎక్కడ ఉందో మొత్తం కనుక్కొని మేము వీడియోలోకి వస్తాం. కట్ చేసి
ఓకే,
అది కూడా కట్ చేసి. ఓకేనా?
వెయిట్ వెయిట్, ఇది ఆఫ్ చేసినాం కదా.
Okay ready. Yeah guys, matter ఏమంటే తను ఫోన్ ఎత్తలేదు. నేను 8 టైమ్స్ పైన చేశాను, ఫోన్ ఎత్తలా, కుదరలా. ఇంకా తను మ్యూట్లో పెట్టినారో తెలీదు. ఇంకా దుబాయ్ కాబట్టి వాట్సాప్ అవ్వట్లేదు, మాకైతే కుదరట్లేదు. సో ఇంకేం చేస్తామంటే ఇప్పుడు తను ఒక క్వశ్చన్ అడగమనింది, నాకు అది ఒకటి గుర్తుంది. సో నేను అడగాలనుకున్న 2 క్వశ్చన్లు అడిగినాను మెయిన్ తను, ఎందుకనేసి తను మాట్లాడి ఒక్క క్వశ్చన్ మాత్రం మర్చిపోయా, మెయిన్ క్వశ్చన్, అది చాలా ఇంపార్టెంట్. ఏమంటే శ్వేత గారు, మీరు సూసైడ్ చేసుకున్నారు కదా, నిజంగా మీరు సూసైడ్ చేసుకున్నారా లేదా ఎవరైనా చంపేశారా? సూసైడ్ చేసుకొని ఉంటే వీటిని కలపండి, చంపేసింటే విడదీయండి. శ్వేత గారు, సూసైడ్ చేసుకొని ఉంటే కలపండి, చంపేసి ఉంటే విడదీయండి. శ్వేత గారు మిమ్మల్ని, శ్వేత గారు మీ ఫ్రెండ్ అడగమనింది, ప్రీతి గారు అడగమన్నారు, మీరు సూసైడ్ కిషోర్ సూసైడేరా, మర్డర్ కాదు ఇది, మర్డర్ కాదు, సూసైడే. చూసారా చూడు, అర్థమైనా? సూసైడ్ ఇది, పక్కా సూసైడ్ ఇది. సో ఓకే, ఇది మేము అడగాలనుకున్న సైడ్. సో అనుమాన పడేలాగా మనం ఇక్కడ ఏం జరగలేదు. సో తనైతే సూసైడ్ చేసుకునింది. చంపేసి ఉంటే మనము చాలా పెద్దగా ఆలోచించాల్సి వచ్చిండు, ఏంటి ఏంది అది పెద్ద హల్చల్ అవుతుంది. సో సూసైడ్ కాబట్టి అది నేను అడగాలనుకునింది. Okay, thank you so much, మీరు నాకు సపోర్ట్ చేసి మీరు నాకు ప్రతిదీ ఆన్సర్ ఇచ్చినందుకు. తనైతే మీ ఫ్రెండ్ ఫోన్ ఎత్తలేదు, తను ఒక ఫ్యామిలీ పర్సన్ కదా, సో వాళ్ళ హస్బెండ్ ద్వారా, హస్బెండ్ ఉంటాడు కాబట్టి, ఉన్న కనిపిస్తాను కిషోర్, సో హస్బెండ్ వాళ్ళు ఉంటారు కాబట్టి, ఇంకా కిడ్స్ కూడా ఉన్నారు కాబట్టి, సో ఈ టైంలో నేను ఫోన్ చేయడం, వాళ్ళు వేరే కంట్రీ కాబట్టి, ఇక్కడ ఇండియా అయితే అది చాలా రేర్, అది పెద్ద మ్యాటర్ కాదు ఫోను మాట్లాడడం. సో వాళ్ళు ఏం వర్క్లో ఉన్నారో, వాళ్ళు డే టైం ఉంటుంది కదా కిషోర్, ఇది డే టైమా కొంచెం ఎర్లీనా, డే లైక్ ఆఫ్టర్నూన్ టైం ఉండొచ్చు నాకు తెలిసి, I think so. So అది వాళ్ళు ఉండేది దుబాయ్ సైడ్, దుబాయ్లో ఉండేది. సో ఏం చేద్దాం, ఫోన్ అయితే నేను ఎంత ట్రై చేసినా ఫోన్ లిఫ్ట్ చేయలేదు, మెసేజ్ కూడా పెట్టాను. అదే నెట్వర్క్ ఆన్లో పెట్టినారు, వాట్సాప్ అయితే ఆన్లో ఉంది, నెట్ ఆన్లో పెట్టినారు, 2 టిక్స్ పడ్డాయి అంతే. సరే వెళ్దామా, ఇంతకు మించి మనం ఏం చేయలేము. సో తన సూసైడ్ అనేసి తెలిసింది తన క్వశ్చన్కి ఆన్సరు. సో శ్వేత గారు ఓకే, అది ఇచ్చేసి. యా ప్రీతి గారు, ఈ వీడియో మీరు చూస్తారు కాబట్టి చెప్తున్నా, మీరు అడగాలనుకున్న క్వశ్చన్స్ అన్నీ అడిగేశాను, తను చెప్పాలనుకున్న క్వశ్చన్స్ ఆన్సర్ అన్నీ ఇచ్చేసింది. సో అది మ్యాటర్. వెనకాల మూన్ చూస్తున్నారు, మూన్ కనిపిస్తుందా? ఎలా ఉన్నాడు చంద్రుడు? అబ్బో సన్ కాదు, బాగా కనిపిస్తుంది కిషోర్, జూమ్ చేస్తాను.
కనపడట్లేదు.
గాయస్ వేరే లెవెల్ ఉంది గాయస్, నిజం చెప్తున్నా,
ఇక్కడ నుంచి చూస్తుంటే లుక్ ఆ చెట్ల సైడ్ నుంచి కొండ మీద ఉంది, చెట్లు ఈ సైడ్ ఆ సైడ్ చెట్లు ఉన్నాయి, మధ్యలో నుంచి కనబడుతుంది ఇక్కడ నుంచి.
లుక్ మామూలుగా లేదు. చూడండి మూన్ చూసారా, చందమామ అంత ఈ ఒరిజినల్గా అయితే భలే ఉంది గాయస్, నిజం చెప్తున్నా. చూసారా
దానిలో అంత కనబడదు, ఒరిజినల్గా అయితే బాగుంది.
చెట్లు మధ్యలో నుంచి ఫీల్ బాగుంది, కళ్ళతో మాత్రం. ఒక కొంచెం పెంచు కిషోర్, లైట్ ఫుల్ పెంచు, ట్రై చేయి మొత్తం.
అది మ్యాటర్. ఈ మాత్రం ఫీల్ చాలు, ఆఫ్ చేయి, ఏం చేస్తాం అంతే. సో that's it guys, ఈరోజుకి ఇక్కడే ఏం చేద్దాం, మళ్ళీ ల్యాగ్ చేయకుండా. సో ఇప్పటికే ల్యాగ్ అయింది అనుకుంటా. సో అందరూ లెంత్ వీడియో కావాలి, లెంత్ ఎవరు పట్టుకోరా నెమల్లి అనుకుంటున్నాను. ఏ ఎగిరింది చూసారా, ఎగిందిరా,
సౌండ్ పెద్దగా రాలే
ఇట్లా ఇట్లా పోయిందిరా నేను చూసిన. ఏ లేవా మళ్ళీ అంత హైట్ ఉండవు కదా, హైట్లో ఉంటాయా?
నైట్లో ఎట్లా
కనిపెట్టలేము రా బాబు, ఇక్కడ ఉంటాయి అనుకుంటా నాకు తెలిసి ఈ చెట్లలో.
కనబడింది. చెట్టు కొట్టేసినారు పైన కొమ్మలు. లెఫ్ట్ చూడు, ఇరిగిపోయినాయి మనం అది.
అది మ్యాటర్. సో ఈ అన్ని చెట్లు ఉన్నాయి కదా, ఎక్కడైనా ఉండొచ్చు. సో ఓకే గైస్, మేము బయలుదేరుతున్నాం. ఓకే శ్వేత గారు, హ్యాపీగా మీరు మళ్ళీ పుట్టాలని కోరుకుంటూ. సో నా పేరు కృష్ణ, గుర్తుపెట్టుకోండి. ప్రశాంతంగా మీకున్న కోరికల్ని తీర్చాలన్నా, మీ కోరికలు తెలుసుకోవాలన్నా మా దగ్గర ఏమీ లేదు అంతగా. ఏం కోరికలు మీరు చెప్పాలన్నా కూడా మాకు ఎలా చెప్పగలరో అర్థం కావట్లేదు. సో అంతే, నా చేతిలో ఉండేది అంతే. Okay, bye.